సెకండ్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయర్ చేయాల్సిన అవసరం లేదు.
చలో
ఎలిజిబిలిటీ టెస్ట్ ఎంత?
వాళ్ళు వచ్చేటప్పుడు అందరూ ఒక ఫోటో తీసుకుందాం, మళ్ళీ ఒకటి మిస్ అన్నా.
రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి భారత్ జోడో న్యాయయాత్రని పూర్తిగా తీసుకొని పాలమూరు న్యాయయాత్ర చేపడుతున్న సందర్భంగా గత 3 రోజులుగా షాద్నగర్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగుతున్న సందర్భంగా ఏ గ్రామానికి వెళ్ళినా, అంటే షాద్నగర్ నియోజకవర్గంలో ఈ యాత్ర ప్రారంభమై మొదటి రోజు కొత్తూరు, నందిగామ మండలాలు, నిన్న రెండవ రోజు కొందుర్గు, చౌదర్గూడ మండలాలు, ఇవాళ మూడవ రోజు కేశంపేట, ఫరూక్ నగర్ మండలాలు పర్యటిస్తుంటే ఏ మండలానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యారంగానికి సంబంధించినటువంటి స్థితిగతుల గురించి మాకు శాసనసభ్యుల వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రత్యేకించి షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ గురైతే శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత శంకర్ గారు చొరవ తీసుకొని డిగ్రీ కాలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి సహకరించడం జరిగింది. దానికి విద్యార్థులు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కళాశాల ఏదైతే ఉందో జూనియర్ కళాశాలకు సంబంధించి ఏమాత్రం కూడా వసతులు సక్రమంగా లేవు. చదువుకి యోగ్యంగా లేనటువంటి జూనియర్ కళాశాల షాద్నగర్లో ఉన్నది. దాన్ని గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సంపూర్తిగా ఎన్నికలకు ముందేమో కేజీ టు పీజీ, మేము అధికారంలోకి వస్తే కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ పరిస్థితి షాద్నగర్లో ఉన్నటువంటి జూనియర్ కళాశాలలు.
ఇవాళ ఇది చూసినటువంటి మేము వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ జూనియర్ కళాశాల స్థితిగతులు చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ అంటే ఏ మాత్రం కూడా మన ప్రాంతం, మన షాద్ నగర్ విద్యార్థులు చదువుకోవడానికి యోగ్యంగా ఏ మాత్రం కూడా ఈ కళాశాల లేదు. మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ చూడడం జరిగింది. అలానే ఇవాళ విద్యార్థులకు, అధ్యాపకులకు మేము హామీ ఇస్తున్నాము, ప్రభుత్వం తరపున ఈ కళాశాల స్థితిగతులు మార్చే బాధ్యత ఈ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వీర్లపల్లి శంకర్ గారు ఖచ్చితంగా తీసుకుంటారు. దీనికి కావాల్సినటువంటి నిధులు కేటాయిస్తాము. ప్రభుత్వం నుంచి ఒకవేళ నిధులు కేటాయించడంలో ఏమైనా అంటే టైం బౌండ్ ఏమన్నా ఇబ్బందులు ఉంటే సిఆర్ఎస్ ద్వారా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధులు కేటాయింపజేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వారు నిజంగా వారి తల్లిదండ్రులు ఆశించినట్టుగా, అధ్యాపకులు ఆశించినట్టుగా ఈ విద్యార్థులు రాణించేటట్టుగా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఏర్పాట్లు కూడా చేస్తామని హామీ ఇస్తున్నాం.